ఓం నమః శివాయ. సమస్త భక్తులకు తెలియజేయనిది ఏమనగా, స్థానిక వెంకటపూర్ చౌరస్తా నారాయణఖేడ్ నందు అత్యంత సుందరమైన వైభవోపేత భక్త మార్కండేయ మహాదేవాలయ నిర్మాణం పూర్తయిన సందర్భంగా మార్చి నెల మూడవ తేదీన భక్తజన సంద్రంతో సత్యనారాయణ మందిరం నుండి నారాయణఖేడ్ పురవీధుల గుండా విగ్రహాల ఊరేగింపు మందిరం వరకు జరుగును. నాలుగు, ఐదు, ఆరు తేదీలలో మూడు రోజుల పాటు శాస్త్రీయమైనటువంటి స్మార్త ఆగమ విధానంతో యతీశ్వరులు, సాధుసంతులు, భక్తులు, వేద పండితుల యొక్క ఆధ్వర్యంలో ప్రతిష్టాపన వైభవంగా నిర్వహించనున్నాము. మునుల్లో శ్రేష్టం మార్కండేయుడు, శివలింగాల్లో శ్రేష్టమైన శివలింగం బ్రహ్మసూత్ర లింగాన్ని మార్కండేయ మహా ఆలయంలో ప్రతిష్ఠించబోతున్నాం. ఈ ప్రతిష్టా కార్యక్రమంలో సాధు సంతులు పాల్గొని మహా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో సమస్త భక్తులు ఈ నాలుగు రోజుల పాటు జరుగు మహా కార్యక్రమంలో పాల్గొని ఆ భక్త మార్కండేయుని బోలాశంకరుడి కృపకు పాత్రులై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. ఆహ్వానించువారు padmashali సంఘం నారాయణఖేడ్. జై మార్కండేయ. ఓం నమః శివాయ.